నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. Kamareddy జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో కీలక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను పగడ్బందీగా అమలు చేయాలని ఆదేశించారు. రాబోయే 15 రోజుల్లో మరోసారి సమీక్ష చేస్తామని స్పష్టం చేశారు. వరద నష్టం తక్కువగా జరగడానికి అప్రమత్తంగా పనిచేసిన అధికారులను అభినందించారు. పరిపాలనా సౌలభ్యం కోసం ప్రత్యేక శాఖలు ఏర్పాటు చేశామని తెలిపారు. క్రైసిస్ మేనేజ్మెంట్ సమయంలో శాఖల మధ్య సమన్వయం తప్పనిసరి అని సూచించారు. సమస్యలు వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా మానవత్వంతో వ్యవహరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో మాజీ మంత్రి కేటీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో 4 రోజులుగా సుదీర్ఘ మంతనాలు జరుపుతున్నారు. ముఖ్యంగా కాళేశ్వరంపై సీబీఐ విచారణ, కవిత ఎపిసోడ్ వంటి కీలక అంశాలపై ఇద్దరు నేతలు సమాలోచనలు చేస్తున్నారు. కవిత ఆరోపణలపై ఇప్పటి వరకు వారు ప్రతిస్పందించలేదు. మరోవైపు మాజీ మంత్రి హరీష్ రావు యూకే పర్యటనలో ఉన్నారు. రేపు హైదరాబాద్కు చేరనున్నారు. కవిత తన కుమారుడి పుట్టినరోజు సందర్భంగా కుటుంబంతో సమయాన్ని గడపాలని నిర్ణయించుకుని బంజారాహిల్స్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో యూనివర్సల్ హెల్త్ పాలసీకి ఆమోదం లభించింది. ఇకపై రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 25 లక్షల వరకు ఉచిత వైద్య చికిత్స అందించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2493 నెట్వర్క్ ఆసుపత్రుల్లో 3257 రకాల చికిత్సలు పూర్తిగా ఉచితంగా లభిస్తాయి. కేవలం 6 గంటల్లోనే చికిత్సలకు అనుమతులు మంజూరు చేసే సౌకర్యం కల్పించనున్నారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని 1.63 కోట్ల కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య రంగంలో చారిత్రాత్మకమైన అడుగుగా భావిస్తున్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసుతో మంత్రి నారా లోకేష్కు సంబంధాలున్నాయని వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఆరోపించారు. లిక్కర్ కేసు ప్రచారంలో ఉన్న ప్రద్యుమ్న అనే వ్యక్తికి లోకేష్కు బాగా పరిచయం ఉందన్నారు. ప్రద్యుమ్న నడిపిన స్టూడియో ఎన్ ఛానళ్లు లోకేష్ ప్రమోట్ చేశారని గుర్తు చేశారు. స్టూడియో ఎన్ ఛానల్కు ప్రద్యుమ్న క్రియాశీలక డైరెక్టర్గా వ్యవహరించారు. దీనిపై లోకేష్ స్పందించాల్సి ఉంది. పహల్గాం ఉగ్రదాడిపై సానుభూతి తెలిపినందుకు సింగపూర్ ప్రధాని లారెన్స్ వాంగ్కు కృతజ్ఞతలు తెలిపారు ప్రధాని నరేంద్ర మోడీ. ఉగ్రవాదంపై పోరాటం ప్రతి మానవతా దేశం కర్తవ్యమని మోడీ స్పష్టం చేశారు. భారత్ సింగపూర్ సంబంధాలు దౌత్యం కంటే ముందుకు వెళ్లి శాంతి, ప్రగతి లక్ష్యాలపై ఆధారపడి ఉన్నాయని అన్నారు. ఇటీవల సింగపూర్ వెళ్లిన ఆల్ పార్టీ ప్రతినిధి బృందం ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత వ్యూహాన్ని వివరించింది. భారత్ ఉగ్రదాడులకు కఠినంగా ప్రతిస్పందిస్తుందని, ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్న ప్రభుత్వాలను, మాస్టర్ మైండ్లను ఒకే రీతిలో చూస్తుందని స్పష్టం చేసింది. దేశ ప్రజల భారం తగ్గించేలా ప్రభుత్వం పెద్ద నిర్ణయం తీసుకుంది. ప్రతిరోజు వాడే వస్తువులపై జీఎస్టీని గణనీయంగా తగ్గించింది. Hair oil, shampoo, toothpaste, soaps, shaving cream లాంటి వాటిపై ట్యాక్స్ 18% నుంచి 5%కి తగ్గింది. అలాగే బటర్, నెయ్యి, చీజ్, బేబీ ప్రొడక్ట్స్పై పన్ను 12% నుంచి 5%కి తగ్గింది.
హెల్త్ కేర్ రంగంలో కూడా పెద్ద ఉపశమనం కల్పించారు. లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ పై ట్యాక్స్ పూర్తిగా రద్దు చేశారు. థర్మామీటర్, మెడికల్ ఆక్సిజన్, డయాగ్నోస్టిక్స్ ఐటమ్స్ పై ట్యాక్స్ 18% నుంచి 12% వరకు ఉండగా ఇప్పుడు అది 5%కి తగ్గింది. విద్యారంగంలో మ్యాప్స్, నోట్బుక్స్, పెన్సిల్ పై పన్ను పూర్తిగా తొలగించారు. రైతులకు కూడా ఊరట కలిగిస్తూ ట్రాక్టర్లు, టైర్లు, డ్రిప్ ఇరిగేషన్ మెషిన్లపై ట్యాక్స్ 12% నుంచి 18% ఉండగా దానిని ఇప్పుడు 5%కి తగ్గించారు. ఆటోమొబైల్ రంగంలో పెట్రోల్, డీజిల్ కార్లు, త్రీ వీలర్స్, మోటార్ సైకిల్స్ పై ట్యాక్స్ 28% నుంచి 18%కి తగ్గింది. ఎయిర్ కండిషనర్స్, టీవీలు, డిప్ వాషింగ్ మిషన్లు వంటి ఎలక్ట్రిక్ వస్తువులపై కూడా ఇదే తగ్గింపు వర్తించనుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బీజింగ్లో జరిగిన చైనా విజయ దినోత్సవ పరేడ్పై స్పందించారు. ఈ వేడుకలో చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉత్తర కొరియా నేత కిమ్ జాంగ్ ఉన్ మొదటిసారిగా ఒకేసారి పాల్గొన్నారు. ట్రంప్ తన ట్రూత్ సోషల్ పోస్ట్లో చైనాకు శుభాకాంక్షలు తెలియజేశారు. కానీ ఈ మూడు దేశాల నేతలు అమెరికాకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ఆయన షీకి, పుతిన్కి, కిమ్ జాంగ్ ఉన్కు నా శుభాకాంక్షలు చెప్పాలి అన్నారు. చైనా విదేశాంగ శాఖ ప్రతినిధి గౌ జియాకున్ మాట్లాడుతూ చైనాకు ఏ దేశంతోనైనా ఉన్న సంబంధాలు మూడో పక్షంపై దృష్టి పెట్టి ఉన్నవి కాదని రష్యా కూడా ట్రంప్ ఆరోపణలను తిరస్కరించింది. రష్యా పాలసీ సలహాదారు యూరి ఉషాకోవ్ మాట్లాడుతూ రష్యా, చైనా, ఉత్తర కొరియా ఏ రకమైన కుట్రలోనూ పాల్గొనలేదని అన్నారు. తర్వాత ట్రంప్ తన అభిప్రాయాన్ని మృదువుగా మార్చి చైనా, రష్యా, ఉత్తర కొరియాతో చాలా మంచి సంబంధాలు ఉన్నాయని చెప్పేశారు. అయితే చైనా పరేడ్లో అమెరికాను షీ గుర్తించకపోవడం వల్ల ఆయన నిరాశ వ్యక్తం చేశారు. జీఎస్టీ తగ్గింపు రియల్ ఎస్టేట్కు బూస్టే. గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ రేట్ల రేషనలైజేషన్ జీఎస్టీ కౌన్సిల్ ఆమోదించింది. ఇది రియల్ ఎస్టేట్ రంగానికి భారీ ఊరటనివ్వనుంది. సిమెంట్, స్టీల్ వంటి కీలక నిర్మాణ సామాగ్రిపై జీఎస్టీని 28% నుంచి 18%కి తగ్గించడం ద్వారా నిర్మాణ వ్యయాలు తగ్గనున్నాయి. దీంతో రియల్ ఎస్టేట్ సెక్టార్కు దాదాపు 10 నుంచి 15% వరకు లాభం ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. రియల్ ఎస్టేట్ సెక్టార్లో అఫోర్డబుల్ హౌసింగ్ ప్రాజెక్టులకు జీఎస్టీ రేటు 1%గా, రెసిడెన్షియల్ ప్రాజెక్టులకు 5%గా కొనసాగుతుంది. అయితే లగ్జరీ హోమ్స్ పై 40% స్లాబ్ ప్రతిపాదన ఉంది. ఇది లగ్జరీ హౌసింగ్ సెగ్మెంట్కు ఇబ్బందికరమే. డెవలపర్లు ఆ భారాన్ని కస్టమర్లకు బదిలీ చేస్తారు. అందుకే లగ్జరీ ఇళ్ల ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. ఖైరతాబాద్ గణపతిని శనివారం మధ్యాహ్నం 1:30కు నిమజ్జనం చేయడానికి పోలీసులు ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేశారు. బుధవారం జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. భక్తులను గురువారం రాత్రి 12 గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. శుక్రవారం తెల్లవారుజాము నుండి గణపతి కోసం ఏర్పాట్లు చేసి షెడ్లు తొలగింపు పనులు ప్రారంభమవుతాయి. రాత్రి 12 గంటల తర్వాత విగ్రహాలను ట్రాలీపైకి ఎత్తి వెల్డింగ్ పనులు చేయనున్నారు.